నమస్తే, welcome to R T V Telugu. ఇటీవల రాజమండ్రిలో జరిగిన ఒక ఘటన, ఒక పాస్టర్ మృతికి సంబంధించి పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు కొంతమంది సెక్టర్ వాళ్ళు. ఇది కేవలం హిందువులు కుట్రతో క్రిస్టియన్స్ని చంపడం మొదలుపెట్టారని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అందులో ఇది ప్రధానంగా మర్డర్ చేయించారంటూ కూడా కొన్ని అనుమానాలు కూడా వ్యక్తం అవుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ బాడీ ఈరోజు ఆల్రెడీ హైదరాబాద్కి చేరుకుంది. దీని మీద కూడా చాలామంది పలు పాస్టర్లు కూడా దీని మీద అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదేమైనా కానీ ఇటు హిందూ సంఘాల మీద వన్ సైడెడ్గా ఎక్కువ ఆరోపణలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దీని మీద ప్రస్తుతం మనతో పాటు శివశక్తి నుంచి కళ్యాణ్ అన్న ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ప్రధానంగా అంటే ఈ ఇటీవల జరిగిన ఈ పాస్టర్ ఇష్యూకి సంబంధించి మీరేం చెప్పదలుచుకున్నారు అసలు?
ఈ paster praveen pagadala అనేది మొన్న ట్వంటీ ఫిఫ్త్ రోజు చనిపోయినట్టుగా మనకు వార్తల్లో రావడం జరిగింది. యాక్చువల్గా మేము కూడా ఫస్ట్ చూసిన తర్వాత షాక్ అయినాం, అయ్యో పాపం అనేటటువంటి ఒక సానుభూతి కలుగుతుంది ఎవరైనా చనిపోయారు అనుకుంటే.
అవును
కానీ ఈ చిల్లర పాస్టర్లు ఎవరైతే ఉన్నారో దీన్ని ఒక అవకాశంగా మలుచుకొని ఆయన చనిపోయిన దానికి వాళ్ళ కుటుంబానికి ఏ విధంగా సహాయం చేయాలి, లేకపోతే ఆయనకు ఏ విధంగా న్యాయం చేయాలి అనేటటువంటి విషయాన్ని పక్కన పెట్టి దీన్ని అవకాశంగా మలుచుకొని ఇది హిందువులు చేసినటువంటి కుట్ర, హిందువులు చేసిన దాడి, హత్య చేశారు అని ప్రచారం చేయడం అనేది పాస్టర్ల యొక్క నీచత్వానికి పరాకాష్ట. ఎందుకంటే అది సీసీ ఫుటేజీలు చూసినా, అతను వచ్చినటువంటి తీరు చూసినా, బైక్ మీద ట్రావెల్ చేసినటువంటి సీసీ ఫుటేజీలు మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు.
అవును అవును
కొంచెం టూ పాయింట్ ఫైవ్ స్పీడ్లో పెట్టుకొని చూస్తే అందులో అబ్నార్మల్గా డ్రైవింగ్ చేసినట్టుగా ఉంది. అంటే అప్పటికి ఏదన్నా తనకి ఏదన్నా ఆరోగ్యం బాగాలేకనో, లేకపోతే మానసికంగా, లేకపోతే ఏదన్నా తల తిరిగినట్టుగా ఉన్నట్టుగానో డ్రైవింగ్ చేసినట్టుగా ఉంది. డ్రంక్ అండ్ డ్రైవ్లో లాగా కూడా కనిపిస్తుంది ఒక యాంగిల్లో చూస్తే.
రైట్
సో అతను అక్కడ కింద పడిపోయినట్టుగా కనిపిస్తుంది, ఎవరు కొట్టినట్టుగా కానీ, ఎవరో గుద్దినట్టుగా కానీ, అటాక్ చేసినట్టుగా కానీ సిటీ సీసీ ఫుటేజ్ ఎక్కడ కనబడట్లే.
అవును.
అట్లాంటి ఫుటేజులు చూసిన తర్వాత కూడా పాస్టర్లు ఇది హిందూ సంఘాలు చేశారు, రాధా మనోహరన్ స్వామి మీద, శివశక్తి కరుణాకర్ సుగ్గున మీద దాడి చేయడానికి ఈ అవకాశాన్ని మలుచుకొని అక్కడ వచ్చినటువంటి క్రైస్తవులందరినీ రెచ్చగొట్టి మా మీద ఏదన్నా దాడి చేయించాలనే ప్రయత్నం చేస్తున్నారేమో ఈ చిల్లర పాస్టర్లు అని అనుమానం కలిగింది.
అంటే గత కొన్ని రోజులుగా చూస్తుంటే మీరు కూడా అండ్ బేసిక్గా పలు అనుమానాలు, అప్పుడు అక్కడ చెక్ ఏదో ప పగిలిపోయి ఇరిగిపోయి ఉందని, రకరకాల బ్లడ్ మొత్తం ట్యాంక్ నిండా పడింది, ఇది కేవలం ఎవరో చేసిన కుట్ర అనేది ఒకటి ఉంది. ప్లస్ గతంలో కూడా ఆయన ఒక పోస్ట్ కూడా పెట్టడం జరిగింది ఫేస్బుక్లో, అది కూడా ఒకసారి మీరు చదవండి, ఇది కూడా పోస్టు.
ఇక్కడ వన్ వీక్ బ్యాక్ తను ఒక పోస్ట్ పెట్టాడు. ఎవరు? మన paster praveen pagadala ఆయన ఫేస్బుక్లోనే, అరే అన్నాయిలు తమ్ముళ్ళు జాగ్రత్త, ఆ ప్రవక్త నేను నిజాలు మాట్లాడానని నా తల తీయమని చర్చిలో ఫత్వా ఇచ్చిండు, నేను నేను మీరు అని చెప్పి ఒక పోస్ట్ పెట్టడం జరిగింది.
అవును అవును
ఎవరు? praveen pagadala.
అవును
దీని అర్థం ఏంటంటే రంజిత్ ఓఫీర్ అని ఓ పాస్టర్ ఉన్నాడు, ఇతనికి అతనికి పడదు. ఈ పాస్టర్లు ఎప్పుడు ఒకరినొకరు కొట్టుకోవడం అనేది సహజం.
రైట్
అట్లా రంజిత్ ఓఫీర్ అనే పాస్టర్కి ఇతనికి పడకపోవడం వల్ల అతను రంజిత్ ఓఫీర్ రాసినటువంటి పుస్తకాల మీద విమర్శలు చేయడం, ఆయన భావజాలం మీద ఈ పాస్టర్ విమర్శ విమర్శలు చేయడం ద్వారా ఈ రంజిత్ ఓఫీర్ అనే పాస్టరు ఈ తలకాయ తీసుకురమ్మని ఆడి ఆ పాస్టర్ గారి మనుషులకు చెప్పాడు. దానికి సంబంధించిన పోస్టే praveen pagadala Facebook లో పెట్టాడు. ఇంతేకాకుండా ఇతను ముస్లింల మీద praveen pagadala అనే అతను హిందూ దేవీ దేవతల్ని దూషించడం అనేది నిత్యకృత్యం ఆయనకు. పొద్దున్న లేస్తే హిందువుల్ని, హిందూ గ్రంథాల్ని, హిందూ దేవీ దేవతల్ని దూషించడము ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. బ్రిటిష్ వాళ్ళు మా ఆత్మీయ తల్లిదండ్రులు అని. భారతదేశంలో పుట్టి హిందువుగా పుట్టి మతం మారి బ్రిటిష్ వాడికి, అంటే భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాలు నాశనం చేసిన బ్రిటిష్ వాడికి బానిసగా మారి మతం మారి బ్రిటిష్ వాళ్ళు మా ఆత్మీయ తల్లిదండ్రులు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును
సో ఇట్లాంటి నీచమైన భావజాలం కలిగిన వ్యక్తి praveen pagadala. సరే, ఆయన ముస్లింలను కూడా వ్యతిరేకంగా మాట్లాడినటువంటి సందర్భాల్లో సయ్యద్ షమీ అనే అతను ఒక ముస్లిము ఇతనికి వ్యతిరేకంగా మాట్లాడి నీ అంతు చూస్తాం, నీ సంగతి చెప్తామని అది కూడా మాట్లాడాడు.
అవును అవును.
సో ఈ ముస్లింల మీద ఎవడు మాట్లాడట్లేదు, ఇతనికి వ్యతిరేకంగా ఉన్న పాస్టర్లు ఎవరైతే ఉన్నారో రంజిత్ ఓఫీర్ లాంటి వాళ్ళ గురించి మాట్లాడకుండా కేవలం హిందూ సంస్థల్ని టార్గెట్ చేయాలనే ఉద్దేశంతో ఈ చిల్లర పాస్టర్లు అందరూ గొడవ చేస్తున్నారు తప్ప దీనికి హిందూ ఆర్గనైజేషన్కి ఏ సంబంధం లేదు.
కానీ అంటే ఇటీవల అంటే డిప్యూటీ సీఎం కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. చర్చిలు ఏవైతే ఉన్నాయో ఇల్లీగల్గా కట్టినవి, దీనికి డీటెయిల్స్ అన్నీ నాకు కావాలి, ఖచ్చితంగా వీటిని బ్యాన్ చేయాలంటూ కూడా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. అంటే ఇది కూడా ఒక కోణంలో చాలామంది విమర్శిస్తూ ఉన్నారు. కేవలం అంటే హిందువులందరూ కలిసి ఇదంతా జరుగుతుంది, రాజకీయ కుట్ర కూడా ఇన్వాల్వ్ అయింది అనేది ఒక చర్చ.
రాజకీయ కుట్ర లేదు, గాడిద గుడ్డు లేదు. ఈ వీళ్ళు ఎంత పాస్టర్లు ఎంత చిల్లర ఏడుకోవడానికి అలవాటు పడ్డారండి. ఇక్కడ డిప్యూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏ విధమైన స్టేట్మెంట్ ఇయ్యలే. నేను దాని మీద మాట్లాడినాను, ఒక వీడియో కూడా చేశాను. యాక్చువల్గా ఈ డిప్యూటీ సీఎం శాఖ ఏదైతే ఉందో ఆ శాఖకు సంబంధించిన కమిషనర్ గారికి సంబంధించిన ఓఎస్డి ఆనంద్ అనేటటువంటి వ్యక్తి ఆంధ్రాలో చర్చిలు ఏమైతే ఉన్నాయో వాటి మీద ఎంక్వైరీ చేయండి అని ఒక నోటీస్ ఇచ్చారు. దాన్ని వెంటనే ఫిఫ్టీన్ డేస్లో విత్డ్రా కూడా చేసేసుకున్నాడు. ఆ నోటీస్కి డిప్యూటీ సీఎం కానీ డిప్యూటీ సీఎం శాఖలకు సంబంధించిన కమిషనర్కి కానీ ఏ సంబంధం లేదు. ఇదంతా జస్ట్ ఒక
కానీ అంటే దాన్ని ఇప్పుడు కూడా మళ్ళీ వెల్ మళ్ళీ వెలుగులోకి తీసుకొచ్చి మళ్ళీ చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ గతంలో ఈయన ఇట్లా అన్నాడు కాబట్టి ఇది ఇప్పుడు పాస్టర్ల మీద కావాలని రాజకీయ కుట్ర, అలాగే హిందువులు చేసే దాడి కింద కూడా చూడాలనేది కొంతమంది వ్యక్తం చేస్తున్నారు.
వాళ్ళంతా అదే చెప్తున్నాను కదా, అమాయకమైనటువంటి వాళ్ళను రెచ్చగొట్టి వాళ్ళ దగ్గర నుంచి ఏదో విధంగా డబ్బులు లాగడము, ఐడెంటిఫిటీ ఐడెంటిటీ క్రైసిస్ లాగడము, యూట్యూబ్లో వ్యూస్ పెంచుకోవడము, ఛానల్స్ వ్యూస్ పెంచుకోవడం తప్ప ఈ పాస్టర్లకి ఏ సంబంధం లేదు. అదే రోజు అంటే ఇరవై ఐదో రో తారీఖు praveen pagadala చనిపోయిన రోజు కరీంనగర్లో కూడా ఓ పాస్టర్ చచ్చిపోయాడు యాక్సిడెంట్లో, అదే యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. ఆ పాస్టర్ గురించి కనీసం ఒక్క పాస్టర్ కూడా పోస్ట్ కూడా పెట్టలేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ పాస్టర్ పోస్ట్ పెట్టలేదు. ఈ praveen pagadala గురించి ఎందుకు ఇన్ని పోస్టులు పెడుతున్నారు అంటే praveen pagadala హిందూ ద్వేషి కాబట్టి, హిందూ ద్వేషి చచ్చిపోయేసరికి ఈ పాస్టర్లు అందరూ ఇతని గురించి ఎక్కువ మాట్లాడితే మాకు మైలేజ్ వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో ఇతన్ని అడ్డం పెట్టుకుని క్రైస్తవులను రెచ్చగొట్టి హిందువుల మీద, హిందూ సంస్థల మీద ఉసిగొల్పచ్చు అనేటటువంటి ఒక ఐడియాలజీతోని ఈ praveen pagadala వెనక పడుతున్నారు తప్ప మరి అలాంటి చర్చి పాస్టరే అదే రోజు ఇరవై ఐదో తారీఖు ఉదయం కరీంనగర్లో చనిపోతే అతని గురించి కనీసం స్పందించిన వాడు కానీ అతని గురించి మాట్లాడిన పాస్టర్ లేడు.
అంటే మళ్ళీ ఈ హిందూ, క్రిస్టియన్ లేదా ముస్లిం అంటే ఈ విభేదాలు మళ్ళీ రెచ్చగొట్టే పరిస్థితి కనపడతా ఉన్నప్పుడు చూస్తున్న సిచ్యువేషన్స్ బట్టి.
ఖచ్చితంగా ఖచ్చితంగా అదే ఉద్దేశంతో ఈ చిల్లర పాస్టర్లు అందరూ అదే చేస్తున్నారు. ఒకడు అజయ్ బాబు కూడా నువ్వు చిల్లర పాస్టర్ ఉంటాడు, ఆ విపి రెడ్డి విజయప్రసాద్ రెడ్డి అని ఉంటాడు, వికేఆర్ అని ఉంటాడు, ka paul అనుకోవచ్చు, ఇంకోడు అనుకోవచ్చు, ఇంకోడు అనుకోవచ్చు, హనీ జాన్సన్ అనుకోవచ్చు, వీళ్ళంతా ఇదే పనిలో ఉన్నారు. అంటే ఈ సంఘటనను అవకాశంగా మలుచుకొని దీనిలో నిజానిజాలు ఏంటి, అసలు కేసు ఏంటి, దాని పూర్వపరాలు ఏంటి అనేటటువంటిది గవర్నమెంట్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, పోలీస్ వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
అవును.
కానీ ఆ ఇన్వెస్టిగేషన్ చేసే లోపే దీన్ని ఏ విధంగానైనా సరే క్రైస్తవులను రెచ్చగొట్టి హిందువుల మీదకి ఉసిగొలిపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ఈరోజు అదే సిచ్యువేషన్ కదా. ఇప్పుడు ఇప్పుడు సికింద్రాబాద్లో కూడా అదే సిచ్యువేషన్.
అదే అదే
అంటే క్రిస్టియన్స్ అందరూ రావడం వల్ల జస్టిస్ అనే వాళ్ళు అరవడం కానీ రకరకాల అంశాలు అక్కడ ఏదైనా జరగవచ్చు కదా ఆ టైంలో బేసిక్గా.
అవును అవును ఇప్పుడు పక్కనే గుడి ఉంటుంది, లేకపోతే ఇంకొక హిందూ ఆర్గనైజేషన్ ఉంటుంది, లేకపోతే ఇంకో హిందువులు ఉంటారు, లేకపోతే విహెచ్పి కార్యాలయం ఉంటుంది, మా కార్యాలయం ఉంటుంది. ఇట్లా హిందూ క్రిస్టియన్లను రెచ్చగొట్టి ఏదన్నా కుట్రలు పన్నుతున్నారా అని పోలీస్ వాళ్ళు కూడా ఒక యాంగిల్లో ఈ ఎక్కువగా మాట్లాడే పాస్టర్లను టార్గెట్ చేయాల్సిన అవసరం ఉంది, ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే praveen pagadala శవాన్నే వీళ్ళు ఉద్రిక్తలు రెచ్చగొట్టడానికి వాడుతున్నారు. మరి కరీంనగర్ చనిపోయిన కరుణాకర్ అనేటటువంటి పాస్టర్ శవాన్ని ఎందుకు మా మారట్లేదు అనేటటువంటి చూడాలి. అది కాకుండా praveen pagadala తన చావుకి కారణము పాస్టరు ప్ర రంజిత్ ఓఫిర్ అనేటటువంటి పాస్టర్ నా తల తీయమని ఫత్వా ఇచ్చి నేను Facebook లో పోస్ట్ పెట్టాడు. సయ్యద్ షమీ అనే పాస్టరు డైరెక్ట్గానే నీ తలకాయ తీస్తానని వార్నింగ్ ఇచ్చాడు. ముస్లిం మీద క్రిస్టియన్ల మీద వీళ్ళు మాట్లాడట్లేదు. ఆయన చావుకు వాళ్ళ వల్ల థ్రెట్ ఉందని praveen pagadala చెప్పిన దాన్ని కన్ కన్సిడర్ చేయకుండా హిందూ ఆర్గనైజేషన్స్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఆలోచించాల్సిన విషయం. ఈ గొర్రెల్లాగా ఈ పాస్టర్లు చెప్పిందిని ఆల్రెడీ క్రైస్తవులు వాళ్ళ జీవితాన్ని సగం నాశనం చేసుకున్నారు, ఇంకా అంటే పూర్తిగా నాశనం చేసుకుంటారు
అదే బేసిక్గా ఇప్పుడు ఈ దేశంలోకి ఎంటర్ అయింది కూడా క్రిస్టియానిటీ అనేది కూడా కొంతవరకు హిందువుల వల్ల ఎంటర్ అయిన పరిస్థితి ఇది.
కుట్రలతోని.
ఇది మొత్తం గతంలో చాలామంది పదివేలు వసూలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు జస్ట్ బాప్టిషన్ తీసుకోవడానికి.
అవును అవును అవును
అంటే ఇది కరెక్షన్, సబ్జెక్ట్ టు కరెక్షన్ ఇది. కాకపోతే ఈ ఇలా వచ్చిన వాళ్ళు ఇప్పుడు దశమ భాగం అడుగుతాం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
దశం భాగం అడగాలి అనేది బైబిల్లోనే ఉంది, వాళ్ళు బైబిల్లోనే రాసుకున్నారు. ఎందుకంటే వాళ్ళ మతాన్ని బతికించుకోవాలి అనే ఉద్దేశంతో క్రిస్టియన్ సిద్ధాంతకర్తలు ఆ మతాన్ని తయారు చేసినటువంటి వ్యక్తులే దశం భాగాలు అనే కాన్సెప్ట్ పెట్టారు. ఎందుకంటే అధికారము డబ్బు ఉన్న చోట ఏ వ్యవస్థ అయినా ముందుకెళ్తుంది. సో డబ్బు అనేది ఎక్కడి నుంచి తీసుకోవాలి? భక్తి రూపంలో ప్రజల దగ్గర నుంచే దశం భాగం లాక్కోవాలనే కాన్సెప్ట్. అది మంచి బిజినెస్ కాన్సెప్ట్ క్రిస్టియానిటీ అనేది.
కానీ మీ- మీరు యాక్సెప్ట్ చేస్తారంటే దశమ భాగం ఇవ్వడానికి, అందులో భారతదేశంలో, ఎందుకంటే ప్రధానంగా హిందూ దేశం మనది.
లేదు
సో హిందూ దేశంలో ఒక దశమ భాగం మనం ఇవ్వాలంటే ఖచ్చితంగా మన హిందువులు కూడా ఒప్పుకోవాల్సిన విషయం కదా.
లేదు లేదు అసలు ఇప్పుడు క్రిస్టియన్గా మతం మారిన వాడే దశంభాగం ఇస్తాడు, హిందువుకు సంబంధం లేదు.
ఉమ్.
హిందువులకు దీనికి దశంభాగాల సంబంధం లేదు. మతం మారినటువంటి క్రైస్తవులు వాడు సంపాదించిన వంద రూపాయల్లో పది రూపాయలు పాస్టర్కి ఇవ్వాలి, అప్పుడే పాస్టర్ బతుకుతాడు అనే సిద్ధాంతాన్ని తయారు చేశారు.
ఉమ్.
ఒక బిజినెస్ కాన్సెప్ట్ అది, మల్టీ లెవెల్ మార్కెటింగ్ లాగా ఉంటుంది క్రిస్టియానిటీ, బెట్టింగ్ యాప్ ప్రమోషన్ లాగా ఉంటుంది క్రిస్టియానిటీ కూడా.
ఉమ్.
సో అట్లా క్రియేట్ చేశారు, దానివల్ల నడుస్తుంది. హిందువులకు దానికి ఏం సంబంధం లేదు.
అంటే ఇప్పుడు తెలంగాణలో కూడా దాదాపు హైదరాబాద్లో ఒక ఐదు ఆరు టెంపుల్ల మీద దాడి మనం ఖండించాం ఇటీవల, ఎక్కువ శాతం మనం అనేది. తర్వాత కూడా చాలా అంశాలు జరిగాయి, కానీ ఎక్కడా కూడా జస్టిస్ జరిగిందని కానీ, లేదా ఒక ఎవరైనా ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన వ్యక్తికి ఈ శిక్ష పడిందని కానీ, లేదా ఫలానా వ్యక్తి జరిగింది కానీ ఎక్కడా కూడా బయ బయటకు వచ్చే పరిస్థితి కనపడట్లేదు కదా. అసలు న్యాయం జరుగుతుందా?
న్యాయము అనేది భారతదేశంలో న్యాయస్థానాలు అనేది తప్పు పదం యాక్చువల్గా. దాని గురించి చాలా డిప్త్గా డీప్గా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. న్యాయం అనేది ఏం లేదండి భారతదేశంలో, అవన్నీ చట్టస్థానాలు యాక్చువల్గా. అంటే చట్టము అనేదాన్ని పుస్తకంలో ఏ విధంగా రాసిందో దాన్ని అమలుపరచడానికి అక్కడ లాయర్లు, అసిస్టెంట్లు, జడ్జీలు, వాళ్ళు వీళ్ళు అందరూ ఉంటారు తప్ప న్యాయస్థానాలు కాదు. అసలు వాటి స్థానాల పేరే మార్చాలి నన్ను అడిగితే. న్యాయము అనేది లేదండి. న్యాయం అంటే దానికి చాలా అర్థం ఉంటుంది. చట్టం అంటే వాడు బుక్లో ఏం రాసుకున్నాడో దాన్ని ఇంప్లిమెంట్ చేయడమే వాడి పని కాబట్టి అవి చట్టస్థానాలు. న్యాయం అనేది భారతదేశంలో కష్టం.
సో ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు praveen pagadala ఇష్యూకి సంబంధించి?
praveen pagadala ఇష్యూలో ఈ చిల్లర పాస్టర్లు చేస్తున్నటువంటి ఆరోపణలు కానీ, హిందువుల్ని కానీ, హిందూ సంస్థల్ని కానీ, రాధా మనోహర స్వామి వారిని కానీ, లేకపోతే కరుణాకర్ సుగ్గునని కానీ, శివశక్తిని కానీ, నన్ను కానీ, ఇంకోళ్ళని కానీ, ఇట్లా మీరు టార్గెట్ చేసేటటువంటి మీ చిల్లర ఆరోపణలు దయచేసి బంద్ చేసుకోండి. praveen pagadala చనిపోయాడు, అతని మృతికి మేము కూడా సంతాపం తెలుపుతున్నాం. అతని ఆత్మ శ్రీరాముడి పాదాల చెంతకు చేరాలని మేము కూడా కోరుకుంటున్నాం. బతుకున్నప్పుడు అతను ఎన్ని తప్పులు చేసినా, హిందూ మతాన్ని ఎంత దూషించినా, చనిపోయిన తర్వాత ఏ వ్యక్తిని మనం తిట్టకూడదని హిందూ సాంప్రదాయం కాబట్టి మేము అతని గురించి మాట్లాడ మాట్లాడదలుచుకోలేదు. మీరు కనుక మీ రాంగ్ ఇంటర్ప్రిటేషన్లు చేసి ఇది హత్య, వీళ్ళని టార్గెట్ చేయండి, వాళ్ళని టార్గెట్ చేయండి అని అమాయకులైనటువంటి మతం మారిన క్రైస్తవుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే మీ మీద కూడా కేసులు పుట్ట పెట్టాలి, మీ మీద కూడా మీ మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలని మేము కూడా పోలీస్ వాళ్ళని కోరుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
రైట్. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి rtv telugu.